హాయ్ అండి, నమస్తే. నేనైతే ఈరోజు చికెన్ నూడిల్స్ చూపించబోతున్నానండి. దీనికోసమని ముందుగా పావు కేజీ వరకు చికెన్ తీసుకొని ఇలా కార్న్ఫ్లోర్ పౌడర్ పెట్టేసేసి కొంచెం వేడి వేయించి పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇలా నూడిల్ ప్యాకెట్ అయితే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత వాటి కోసమని నూడిల్స్ ఉడికించడం కోసమని వేడి నీళ్ళు అయితే వేడి చేసుకొని అందులో అయితే బాగా మరిగేటప్పుడు ఇలా నూడిల్ వేడి నీళ్ళల్లో అయితే ఇలా నూడిల్ని అయితే వేసుకొని ఒక్కోసారి బాగా పొంగొచ్చే వరకు ఉంచిన తర్వాత వెంటనే దించేసుకోవాలండి. ఎక్కువసేపు ఉడికించామనుకోండి నూడిల్స్ అనేది ఒకదానికొకటి అతుక్కొని పోయి మెత్తగా అవుతాయి. కాబట్టి వెంటనే దించేసుకొని నీటిని అయితే వడకట్టుకోవాలి. ముందుగా చికెన్ అయితే కార్న్ఫ్లోర్ పెట్టి వేయించుకున్నాను కదండి, అవైతే కొంచెం చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత అయితే ఒక గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఇప్పుడైతే మనం తాలింపులాగా వేసుకోవాలండి. దానికోసమని కొంచెం ఆయిల్ వేసుకో కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లో అయితే ముందుగా కట్ చేసుకున్న చికెన్ పీసులను అయితే మళ్ళీ ఒకసారి ఆయిల్లో వేసి ఇలా మంచిగా మగ్గనివ్వాలండి. ఎందుకంటే కొంచెం స్మెల్ అనేది ఏమన్నా ఉంటే పోతుంది కాబట్టి. నెక్స్ట్ అయితే ఇలా తాలింపును ఒకసారి వేసుకునేటప్పుడు అయితే పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్టు కొంచెం సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకొని కరివేపాకుని వేసుకొని కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి, పసుపు, కారం కూడా వేసుకోవాలి. ఇలా మొత్తాన్ని ఒకసారి గంట పెట్టుకొని అయితే తిప్పుకోవాలండి. తిప్పుకున్న తర్వాత అయితే ఇప్పుడు ముందుగా ఉడికించి పెట్టుకున్న నూడిల్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ నూడిల్స్ వేసేటప్పుడు అయితే కొంచెం స్పూన్తో అటు ఇటు అనుకోవాలండి, ఎందుకంటే మెత్తగా ఉంటే ఒకే చోట ఉంటాయి కాబట్టి. అవి వేసిన తర్వాత మంచిగా కలుపుకొని ఫైనల్గా అయితే కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని ఆ నిమ్మకాయ పిండుకుంటే టేస్ట్ బాగుంటుంది. అంతే అండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి.